Hi friends, welcome to our channel. ప్రతిరోజు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో KGBVలో జాబ్స్ కి సంబంధించి ఒక నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇందులో కేవలం మహిళా అభ్యర్థులకు మాత్రమే అవకాశం అనేది ఇచ్చారు. సో మరి ఇందులో ఎలాంటి పోస్టులు ఉన్నాయి, వాటికి ఎలాంటి అర్హత ఉండాలి, వాటికి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి అనేటటువంటి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక దీనికి సంబంధించినటువంటి పత్రికా ప్రకటన మనకు సెప్టెంబర్ 9వ తారీఖున విడుదల కావడం జరిగింది. సో మీ జిల్లాకు సంబంధించి కూడా ఇలాంటి ఉద్యోగాలు కావాలి మీరు అనుకుంటే గనక మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఏ జిల్లా నుంచి చూస్తున్నారు అనేది కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు మీ జిల్లాకు సంబంధించి కూడా ఇలాంటి ఉద్యోగ ప్రకటన వచ్చినట్లయితే వెంటనే మీకు తెలియజేస్తాను. ఈ యొక్క నోటిఫికేషన్ అనేది చూడండి, మనకు సంగారెడ్డి జిల్లాకు సంబంధించి సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి KGBVల నందు ఖాళీలు గల ANM గాని అదేవిధంగా అకౌంటెంట్ పోస్టులకు మహిళా అభ్యర్థుల నుండి దరఖాస్తులు అయితే కోరబడుతున్నవి. ఈ యొక్క పోస్టులకు దరఖాస్తు చేసుకునేటటువంటి అభ్యర్థులు సంగారెడ్డి జిల్లా వాస్తవ్యులై ఉండాలి, అంటే సంగారెడ్డి జిల్లా లోకల్ క్యాండిడేట్స్ అయి ఉండాలి, ఇది గమనించండి. మరి అలాంటి అభ్యర్థులు మరి మీ యొక్క దరఖాస్తులను ఎక్కడ ఇవ్వాలి అనేది ఇక్కడ చూడండి, మనకు DEO and XO DPO సమగ్ర శిక్ష సంగారెడ్డి నందు మీరు ఆ యొక్క కార్యాలయం నందు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో అప్లై చేసుకోవడానికి మనకు 11-9-2025 నుంచి 15-9-2025 అంటే సెప్టెంబర్ 15వ తారీఖు వరకు అయితే మనకు సాయంత్రం 5 గంటల లోపు అయితే మనకు ఖచ్చితంగా అక్కడ మీరైతే దరఖాస్తు చేసుకోవచ్చు. అది కూడా వర్కింగ్ డేస్ లోపు మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? మీ యొక్క బయోడేటా ఫాము సంబంధిత అర్హత ధృవపత్రాల జిరాక్స్ తో పాటు సమర్పించాలని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఇక అర్హతలకు సంబంధించి ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ANM పోస్టులకైతేనేమో ఇంటర్మీడియట్ తో పాటు ANM, GNM, BSc nursing కలిగి ఉండాలి. అదే విధంగా చూసినట్లయితే మనకు రోస్టర్ కూడా ఇవ్వడం జరిగింది, గమనించండి. రోస్టర్ కూడా ఇక్కడ ఆల్రెడీ పేర్కొన్నారు. అదే విధంగా అకౌంటెంట్ పోస్టులకైతేనేమో బీకామ్ లేదంటే ఎంకామ్ తో పాటు కంప్యూటర్ కోర్సు సర్టిఫికెట్ అనేది కలిగి ఉండాలి. ఇక్కడ ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే మీరు అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించినటువంటి వివరములను మరి సమగ్ర శిక్ష సంగారెడ్డి కార్యాలయం నందు డిస్ప్లే చేయబడినది అనేటటువంటి అంశం కూడా ఇచ్చారు. కాబట్టి సో ఎవరైనా ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. అదే విధంగా KGBVకి సంబంధించి కూడా మనకు రెగ్యులర్ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రాబోతుందంటే కనుక మనకు ఈ యొక్క ఎలక్షన్స్ వచ్చే లోపే మనకైతే నోటిఫికేషన్ రావడానికి అయితే అవకాశం అయితే ఉన్నది. ఏదైనా అప్డేట్ ఉంటే కనుక మీకు తప్పకుండా తెలియజేస్తాను. Thank you very much.